ప్రజల సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా గాలి కుదిలేసిన వైసీపీ, టీడీపీ ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ నిలదీశారు. రాజమండ్రిలో చేసిన అభివృద్ధి ఏమిటో చెప్పగలరా అని ఆయన ప్రశ్నించారు. నీటి కాలుష్యం వంటి ఎన్నో సమస్యలు తాండవిస్తున్నప్పటికీ ఇటు అసెంబ్లీలో గానీ అటు పార్లమెంట్లో గానీ ప్రస్తావించిన దాఖలాలు లేవని ఆయన వాపోయారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ అవినీతిలో కూరుకుపోయి డబ్బులిస్తే గానీ పనులు జరక్క ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోకపోవడం శోచనీయమని అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ, టీడీపీ ప్రజల గురించి పట్టించుకోకుండా అవినీతి మాఫియాకు కొమ్ము కాస్తున్నాయని ఆరోపించారు.
హిందూపురం, అనకాపల్లి, బాపట్ల, బాపట్ల ఎస్సీ.
శ్రీకాకుళం దైవప్రసాద్ పండిట్, సంకెళ్ళ రాంబాబు ఏలూరు. ఈ ఎంపీ కదా, ఇది ఎంపీలే కదా.
అన్నీ ఎంపీలే, మనం ఎంపీలే ముందు.
ఇసుక ఖరీదైనటువంటి ముడిసరుకుగా తయారైపోయింది ఇక్కడ. బంగారం కన్నా ఎక్కువగా కాతేరు గ్రామం అంతా కూడా ఈ ఇసుక మాఫియాని పెంచి పోషిస్తుంది ఈ రెండు పార్టీలే. చెప్పుకోవడానికి అధికార పక్షం తప్పులు చేస్తుంది, దాని క్రింద అవినీతికి మార్గం చేసుకుంటున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారి పార్టీ. ఈ రెండు పార్టీలకి ప్రజలను ఓటు అడిగేటువంటి అర్హత లేదు. ఈ రెండు పార్టీల మూలంగా ఈ రాజమండ్రికి చాలా ప్రమాదం ఉంది. అలాగే ఈ రెండు పార్టీలు మొట్టమొదట ఫలానా రాజమండ్రి ఇష్యూ మీద మేము గొంతెత్తాం, మేము దశాబ్ద కాలంగా మేము పోరాటం చేస్తాం అని చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీకి కానీ, ఈ సమస్య మీద మేము సాల్వ్ చేస్తాం, ప్రజా సమస్య మీద మేము ప్రభుత్వం నుంచి మేము ఆదేశాలు తీసుకొచ్చాం, ఇంత ఫండ్ తీసుకొచ్చాం అని చెప్పుకోవడానికి అధికార పక్షానికి కూడా ఛాన్స్ లేదు. అలాగే హేవలాక్ బ్రిడ్జ్ ఉంది, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చెప్పారు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చేసినాయి అని. అప్పుడున్నటువంటి శాసనసభ్యులు అదే మాట, పార్లమెంట్ సభ్యులు అదే మాట, ఈ రోజుకి అదే మాట. హేవలాక్ బ్రిడ్జి దుస్థితి అలాగే ఉంది. అది తుప్పు పట్టిపోయి ఇంకా నిర్వీర్య సర్వనాశనం అయిపోవాలి తప్ప వీళ్ళలో కనీసం మార్పు రాదు. అసలు మీరు ఎందుకు పనికి వస్తారు? మీరు కేవలం మీ వ్యాపారాలకు వేదికగా మీ అక్రమ వ్యాపారాలను కాపాడుకోవడం కోసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రజల ఓట్ బ్యాంక్ని మీరు అనుకూలంగా మార్చుకుందాం అనుకుంటున్నారు. కానీ రాజమండ్రి ప్రజలకి మేము ఒకటే చెప్తున్నాం, మీ బిడ్డల భవిష్యత్తు ఇది. రాజమండ్రి తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పార్టీకి, చంద్రబాబు నాయుడుకి పార్టీకి చెంపపెట్టి లాంటి తీర్పు ఇవ్వాలి. ఈ రాజమండ్రికి ఎంతకో సాంస్కృతిక రాజమండ్రి అని, అలాగే గోదావరి నది తీరాన, పవిత్ర గోదావరి తీరాన ప్రజలు ఎంతో విజ్ఞతతో ఉంటారని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చెప్పుకునేటటువంటి ఒక చరిత్ర రాజమండ్రికి ఉంది. అంటే రాజమండ్రి రాజకీయాలన్నీ కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఆశాస్పదమే వాళ్ళు రాజకీయ ఎజెండాగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు పార్టీ రాజమండ్రికి ఐదేళ్లు ప్రాతినిధ్యం వహించింది. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా ప్రాతినిధ్యం వహించింది. అసలు మొట్టమొదటి వీళ్ళిద్దరూ మరలా పోటీ చేయడానికి రాజమండ్రిలో సిద్ధపడ్డారు. ఈ రెండు పార్టీలకి రాజమండ్రి ప్రజల నుంచి, మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి నేరుగా ఒకటే అడుగుతున్నాం, రాజమండ్రికి మీరు చేసినటువంటి ఒక్క అభివృద్ధి చెప్పగలరా? ఈ రాజమండ్రి ప్రధాన సమస్యలైనటువంటి జల కాలుష్య సమస్యని కనీసం మీరు అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఇక్కడ రోడ్లు, కాలువలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల, ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా అవినీతితో కూడుకుపోయినాయి. అసలు డబ్బులు ఇస్తేనే కానీ ఏ పని జరగడం లేదు. నేరుగా చెప్తున్నారు, నువ్వెవరికి చెప్పుకుంటే చెప్పుకో అని. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఆ రెండు పార్టీల నేతలు ప్రజలకు నాయకత్వం వహిస్తున్నారా, లేదు మీరు అవినీతి మాఫియాకి నాయకత్వం వహిస్తున్నారా? మీరిద్దరూ సాధించినటువంటిది జగన్ పార్టీ నుంచి కానీ చంద్రబాబు నాయుడు పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రిలో యువత జీవితాలను నాశనం చేశారు, చెడు వ్యసనాలకి బానిసలుగా మార్చేశారు. గంజాయి విపరీతంగా ఈ ఏదో బడ్డీ కొట్లో దొరుకుతున్నట్టు, మెడికల్ షాప్లో దొరుకుతున్నట్టు ప్రతి వీధిలోని గంజాయి డీలర్స్ పెరిగిపోయారు. ఇది మా ఆరోపణే కాదు, మీ నోటితో మీరు నువ్వు గంజాయిని పెంచావు, నువ్వు బ్లేడ్ బ్యాచ్ని పెంచావు అంటే నువ్వు పెంచావు అని వాళ్ళిద్దరూ ఓపెన్గా అడ్మిట్ అవుతున్నారు. అంటే ప్రజలంటే కనీసం గౌరవం లేదు, భయం లేదు. మేము బ్లేడ్ బ్యాచ్ల్ని సూపర్గా డెవలప్ చేశాం అని నిర్లక్ష్యంగా చెప్పుకుంటున్నారు. ఈ రాజమండ్రిలో ట్రాఫిక్ ఘోరమైనటువంటి పరిస్థితులకి ఈరోజు రెండు పార్టీలు కారణం. ఈ రెండు పార్టీలు ఎలా ఉన్నాయంటే మీడియా వేదికగా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటున్నారు, అలాగే అవినీతిని పంచుకుంటున్నారు. ఈ రాజమండ్రిలో ప్రధాన కూడల్లో ఉన్నటువంటి మాల్స్ అన్నిటికీ కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి పార్కింగ్ ప్లేస్లు ఇచ్చేశారు. అలాగే ప్రతి మాల్ దగ్గర నుంచి నెలకు 3 లక్షల రూపాయలు అవినీతి సొమ్ము చేసుకుంటున్నారు. ప్రతి మాల్స్ దగ్గర కూడా డివైడర్స్ వేసేసి ప్రజలకి అసౌకర్యంగా మార్చి ఒక లెంత్, ఫర్ ఎగ్జాంపుల్ నాగదేవి ఎదురుగుంటా నటరాజ్ థియేటర్ రోడ్లోకి వెళ్ళాలంటే అటు ఆ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి తిరిగి వెళ్లాల్సిందే. కేవలం ఒక మాల్ ఉంది అక్కడ, ఆ మాల్కి మేలు చేయడం కోసం. అలాగే కోటగుమ్మ ఉంది, కోటగుమ్మం దగ్గర మాల్స్ మేలు చేయడం కోసం వాళ్ళకి డివైడర్స్ వేస్తారు. పబ్లిక్ ప్రాపర్టీని ఈరోజు ప్రైవేట్ మాల్స్కి వీళ్ళు దారాదత్తం చేశారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు ప్రతి నెల. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రైవేట్ ఏజెంట్లు పెట్టుకున్నారు. ఇంత దౌర్భాగ్య స్థితిలో రాజమండ్రి ఉంటూ మీరు ఓటు అడగడానికి వస్తున్నారంటే ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలంటే రాజమండ్రి ప్రజలంటే మీకు చాలా చులకన అభిప్రాయం ఉంది. ఈరోజు మీరు చీరలు ఇచ్చేస్తే ప్రజలు ఓట్లు వేసేస్తారు అనుకోవడం మీ అవివేకం. ఈరోజు ఎన్నికలకు ముందు, నోటిఫికేషన్ ముందు మీరేదో కోడ్ రాలేదు కదా అని చీరలు పంపిణీ చేస్తే రాజమండ్రి ఆడపడుచులు ఏమైనా అమాయకులా? మీ చీరలకి ఓట్లు వేసేయడానికి, మీ చీర కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టడానికి రాజమండ్రి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తీర్పు ఒకలా ఉంటే రాజమండ్రిలో ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకి గుణపాఠం చెప్పేటువంటి తీర్పు వస్తుంది. రాజమండ్రి ప్రజలకి విజ్ఞత ఉంది. అందుకని మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా మీకు ఫ్లెక్స్ల ప్రచారం, సోషల్ మీడియా ప్రచారం తప్ప ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటిది ఏముంది? కనీసం పాఠశాలలో కూడా, ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ వైద్యశాలలో కూడా కనీసం 1% కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. కాలం చెల్లినటువంటి మందులు ఏ జబ్బుకైనా ఒకే మందు ఇస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. కాలం చెల్లినటువంటి మందులు కొనుగోలు చేస్తున్నారు. దానికి దగ్గర నుంచి కూడా మీ ముడుపులు మీరు తీసుకుంటున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో కనీసం శానిటేషన్ లేదు. ఆ హ్యూమన్ రైట్స్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. స్పందన పెడుతున్నారు. ఆ స్పందనలో ప్రభుత్వం ఒక ఉద్దేశంతో ఆ ప్రజలకి, బాధితులకి అండగా నిలిచే విధంగా మేము స్పందన పెట్టామని ప్రభుత్వం చెప్తుంటే ఈ నాయకులు ఈ రాజమండ్రిలో ఇన్వాల్వ్ అయిపోయి మీ వ్యాపారాలని స్పందన వేదికగా మీరు చేసుకుంటున్నారు. ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళేటటువంటి ప్రమాదం ఉంది. వారసత్వ రాజకీయాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటిదాకా వారసత్వ రాజకీయాలనే మనం చర్చించుకుంటున్నాం. రాజమండ్రిలో కూడా వారసత్వ రాజకీయాలనే మీరు ముందుకు నడిపిస్తున్నారు. అంతకు మించి మీకు ఎడిషనల్గా మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది? ఏ క్వాలిఫికేషన్ లేదు. మీరు రాజమండ్రికి ఏం చేశారు? ఎప్పుడైనా మీ ప్రాతినిధ్యం నుంచి రాజమండ్రి సమస్యల మీద అసెంబ్లీలో గళమెత్తారా? పార్లమెంట్లో గళమెత్తారా? మీ భూత పురాణాలకు వేదికగా అసెంబ్లీని, పార్లమెంట్ని వేదికగా మార్చుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, వాళ్ళ జైలు జీవితాల కోసం మీరు పార్లమెంట్ని, అసెంబ్లీని మీరు అనుకూలంగా మార్చుకున్నారు. ఈ రాజమండ్రి కుళ్ళిపోయింది. ఏ మూలకు వెళ్తున్నా ఏ అభివృద్ధి లేదు.
5 ఏళ్ల క్రితం సామాన్య జీవితం గడిపినటువంటి వాళ్ళు కూడా ఈరోజు పుష్కరాల రేవు వేదికగా ఎవరు భోజనం పెడతారని ఎదురు చూస్తున్నారు. బిచ్చగాళ్ళుగా మారారు అక్కడ. ఈ రాజమండ్రిలో మా కళ్ళ ముందు కొంతమందిని ఏదో కూలీ నాలీ చేసుకుని బ్రతికేటటువంటి వాళ్ళు, పనులు లేక, వాళ్ళకి ఏ ఉపాధి అవకాశాలు లేక ఎవరు అన్నం పెడతారా అని ఎదురు చూస్తున్నారు పుష్కరాల రేవు దగ్గర, అలాగే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర. మీ డెవలప్మెంట్ ఎంత దరిద్రంగా ఉందో ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లోకి రండి. సోషల్ మీడియాలో మీ భజన బ్యాచ్ని 10 మందిని కూర్చోబెట్టుకొని మా నాయకుడు చాలా గొప్ప, మా నాయకుడు నా కుటుంబానికి చాలా మేలు చేశాడు, తెల్లారులైతే మీ కూడా తిరిగేటటువంటి వాళ్ళందరితోని సోషల్ మీడియాలో భజన చేయించుకోవడం, ఆ భజన చేయించినటువంటి పోస్టుల్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం.